మామూలుగా మనకి బతకడం వేరు, జీవించడం వేరు, దరిద్రం వేరు, పేదరికం వేరు, ఆనందం వేరు, సంతోషం వేరు, అలాగే లిజనింగ్ వేరు, హియరింగ్ వేరు, రీడింగ్ వేరు, స్టడీయింగ్ వేరు, సీయింగ్ వేరు, వాచింగ్ వేరు. పదాలకి అనేకమైన అర్థాలు ఉంటాయి. ఇప్పుడు నేనున్నాను, జీవించడము అన్నప్పుడు నేను జీవిస్తున్నానండి అంటే అర్థం పరిపూర్ణంగా నా జీవితాన్ని నేను ఆస్వాదిస్తున్నాను. చాలామంది ఇళ్ళు కట్టుకోవడము కొనుక్కోవడం చేస్తారు, కానీ దాని అంతటిని అనుభవించరు, ఆస్వాదించరు. నేను హీరో శోభన్ బాబు గారికి సంబంధించి విన్నది ఏంటంటే, ఆయన ఏదైనా ఒకటి బిల్డింగ్ కట్టిన తర్వాత ఆ బిల్డింగ్ రెంట్కి ఇవ్వడానికన్నా ముందు ఒక 1 month 15 days అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత అందులో ఆయన అంటే ప్రతి కోణం, ప్రతి మట్టి, ప్రతి ఇటక, ప్రతి సిమెంట్ చూసుకుంటారట. Is enjoying that. ఇక్కడ బాగుందా, ఇక్కడ బాగుండదు, ఎలా ఉందో ఎలా ఉందా చూసుకుని అప్పుడు ఆ రెంట్కి ఇస్తారట. అంటే తాను కట్టిన బిల్డింగ్లో ప్రతి దాంట్లోనూ తాను ఉండలేరు కదా, కానీ ఇది నాది అని ఆస్వాదించడం. పుస్తకాలు కొనుక్కున్న తర్వాత ఒక స్టూడెంట్ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అసలు ఏమిటి పుస్తకాలు అని కనుక చూస్తే దాన్ని ఆస్వాదించడం అంటాం. ఏదైనా ఎవరైనా అన్నం కానీ ఏదైనా పెడితే దాన్ని చాలా ప్రేమపూర్వకంగా ఆస్వాదిస్తూ తింటే దాన్ని అమృతం అంటాం. జీవితంలో ప్రతి క్షణం నువ్వు కనుక లివింగ్లో ఉంటే దాన్నేమో జీవితం అంటాం. అలా కాదండి, నా బతుకుంటానండి, ఎప్పుడు ఉంటానండి, ఇలాగే ఉంటానండి అని ప్రతిసారి ఏడుస్తూ ఏ పని చేస్తున్నా లీనమవ్వకుండా, ఏ పని చేస్తున్నా అసలు నీ కనీసం అందులో శ్రద్ధ లేకుండా ఉంటే దాన్ని బతకడం అంటారు. పందులు కూడా అలాగే బతుకుతాయి. ఇంకా అవే బెస్ట్ ఏమో, చక్కగా హాయిగా ఏం తింటున్నా కూడా మురికిలో కూడా పవళింపు చేవలాగా అత్యద్భుతంగా ఉంటాయి యాక్చువల్గా. అందుకని జీవితంలో ప్రతిదాన్ని ఆస్వాదించడాన్ని జీవించడం అంటారు. ఏదో బతుకుతున్నాను రాబాయి అంటే దాన్ని బతకడం అంటారు. జీవితంలో నీకు ఫిజికల్ లాంటి వాటిల్లోంచి వచ్చే దానిలోంచి వచ్చిన సుఖంలోంచి వచ్చేదాన్ని సంతోషం అంటారు. అంటే ఒక మంచి ఏసీ రూము, మంచి డన్లప్ పరుపు, అద్భుతంగా ఉంది సార్, అది సంతోషానికి సంబంధించింది. It is giving physical and happiness అనొచ్చేమో, physical comfort అనొచ్చేమో. అలా కాకుండా చాపైనా సరే, ఏమీ లేకపోయినా సరే చాలా ఆనందంగా హాయిగా ఉంటుంటే దాన్ని ఆనందం అంటారు. అంటే ఆనందం వేరు, సంతోషం వేరు. న్యూస్ పేపర్ రీడింగ్ అంటారు కానీ స్టడీయింగ్ అనరు. న్యూస్ పేపర్ మనం తీసుకుని ఏవో రెచ్చిపోయి దాన్ని బట్టి కొట్టం. అదే టెక్స్ట్ బుక్, క్లాస్ బుక్స్ మాత్రం స్టడీయింగ్ అంటాం, రీడింగ్ అనం. తేడా లేదా?
అలాగే లిజనింగ్ వేరు, హియరింగ్ వేరు. అంటే అర్థం ఏంటంటే చెప్తుంటే వింటున్నా లేరా అన్నప్పుడు దాన్ని హీరింగ్ అంటాం. విన్నాం కొన్ని, వినలేదు కొన్ని. లిజనింగ్ అలా కాదు, కేర్ఫుల్గా వింటాం. మన సినిమా హాళ్ళల్లోనేమో లిజనింగ్ మోడ్లో ఉంటాం, వాచింగ్ మోడ్లో ఉంటాం. కానీ పుస్తకాల దగ్గరికి వచ్చేసరికి మాత్రం హీరింగ్ మోడ్లో ఉంటాం, సీయింగ్ మోడ్లో ఉంటాం. నిజానికి వేరే ఉండాలి. ఫిల్మ్ని వాచ్ చేయక్కర్లేదు. ఆ హీరోయిన్ ఏ డ్రెస్ వేసుకుంది, ఆమె వేసుకున్న చున్నీ ఏ కలరు, ఇవంతా అక్కర్లేదు మనకు. ఆమె ఏ చున్నీ వేసుకుంటే ఎందుకు, సరదాగా 2.5 గంటల పాటు ఫ్రెండ్స్తో వెళ్ళి ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చేయాలి తప్పించి, కానీ సినిమాలు ఏముంది ఏం లేదు అంత డిస్కషన్ అక్కర్లేదు. అందుకని లైఫ్ని నువ్వు అర్థం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. అందుకని లిజనింగా, హియరింగా, రీడింగా, స్టడీయింగా, సీయింగా, వాచింగా. వాచింగ్ అంటే అబ్జర్వ్ చేస్తూ చేయడం, సీయింగ్ అంటే జస్ట్ క్యాజువల్గా చూడడం. లైఫ్లో నువ్వు ఎలా చూస్తున్నావు అన్నది పాయింట్. గుళ్ళో ఉండాల్సిన తీరు వేరు, బడిలో ఉండాల్సిన తీరు వేరు. ఎలా ఉంటున్నావు అన్నది పాయింట్. నీ జీవితాన్ని ఎలా మలుచుకుంటున్నావు అన్నది పాయింట్. అసలు వీటన్నిటికీ తేడాలు ఉన్నాయని కదా తెలిస్తేనే కదా. అందుకనే మనకి ఏదో ఆనందో బ్రహ్మేతి వ్యజనాత్ అంటుందండి తైత్తిరీయోపనిషత్తు. అంటే జాగ్రత్తావస్థలోంచి స్వప్నావస్థలోకి, స్వప్నావస్థలోంచి సుషుప్తావస్థలోకి వెళితే అక్కడ నిన్ను నువ్వే మర్చిపోయేంతలాగా ఉంటే, ఆ నిన్ను నువ్వే మర్చిపోయే ఒకానొక క్షణంలో ఆనంద బిందు కళాత్మక తురియ దశలోకి వెళితే, ఆ కళాత్మక తురియ దశ దగ్గర నీకు అత్యద్భుతమైన ఆనందం కలిగితే దాన్ని ఆనందో బ్రహ్మ అన్నారు యాక్చువల్గా. సో అంతుంది. అంత ఏమీ లేకుండా మనం ప్రతి దాంట్లోనూ అలాగే ఉంటాగా. తిండి ఆస్వాదిస్తూ తినం, కాఫీని తాగుతున్నప్పుడు కూడా ఆస్వాదిస్తూ తాగాలి. ఆ ఘుమఘుమలు, ఆ మధురిమలు, వంకాయ కూర ఎవరైనా వండి పెడితే కనుక దాని వాసన చూస్తూ అలా హాయిగా తినాలి. అది వాసన పీలుస్తూ నా ఉద్దేశం చూస్తూ అంటే ఇంక్లూడింగ్ సంసారం, సెక్స్ను కూడా ఆ మధురాతి అనుభూతితోటి చేయనప్పుడు ఎందుకు పశువులు చేస్తున్నాయి, మనం చేస్తున్నాం. ఇలా తలుచుకోగలిగితే మనకి తెలుగు సాహిత్యంలో అల్లసాని పెద్దన మనుచరిత్రలో ఒక అత్యద్భుతమైన ఘట్టం ఉంటుంది. ఒక స్త్రీ ఒక పురుషుడితోటి శారీరక సంగమం అవుతుంది, కానీ ఆమె మనసు మాత్రం మరొక పురుషుడి మీద ఉంటుంది. సరే, ఆ కథ ఏంటంటే ఇప్పుడు చెప్తే టైం సరిపోదు. కానీ ఆ మనసు లోపల ముద్రించబడిన పురుషుడి యొక్క లక్షణాలు తన యొక్క కొడుక్కి వచ్చాయి అని ప్రత్యేకంగా మనకి రాయడం జరుగుతుంది. యాక్చువల్గా ఇవన్నీ ఎందుకు ఎక్కడ అంటే నీ మనసు, నీ చిత్తం, నీ హృదయం ఎక్కడ ఎవరి మీద ఎలా కేంద్రీకృతమైంది అనే దాన్ని బట్టి టోటల్ సిస్టమ్ ఉంటుంది అనేది దీని అర్థం. అందుకని ఒక్క మాటలో చెప్పాలంటే లీనమై పనిచేద్దాం. చేశామంటే చేశాం, అయ్యిందంటే అయ్యింది, అలా బతకద్దు.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.